హాయ్, నమస్తే అండి. Welcome to MD vari vantalu. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఉడకబెట్టిన టమాటా నిల్వ పచ్చడి అయితే చేసి చూపిస్తున్నానండి. నార్మల్గా మనకి సంవత్సరం అంతా పెట్టుకునే టమాటా పచ్చడి వేరు, టమాటాలు అప్పటికప్పుడు ఉడికించి పెట్టుకునే టమాటా పచ్చడి వేరు. ఇది కూడా నిల్వ ఉంటుంది. సో అది ఎలా పెట్టుకోవాలనేది ఈరోజు వీడియోలో మీకు షేర్ చేసుకుంటున్నాను. సో దానికోసమైతే నేను ఒక కేజీ వరకు అయితే టమాటా తీసుకున్నాను. సో వీటిని అయితే శుభ్రంగా కడిగి తడి లేకుండా అయితే ఆరబెట్టుకున్నాను. నేను తీసుకున్నవి నాటు టమాటా అండి. టమాటా పచ్చడికి ఎప్పుడైనా సరే నాటు టమాటానే చాలా బాగుంటుంది. హైబ్రిడ్ వాటికన్నా కూడా నాటు టమాటానే చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది పచ్చడి కోసం. సో నేను తీసుకున్న ఒక కేజీ టమాటాని ఇప్పుడైతే మనం చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. ఎందుకు అంటే కొంచెం పెద్దవైనా చేసుకోవచ్చు, కానీ ఈ పచ్చడి మీకు చేసి చూపించేటప్పుడు ఇది రెండు రకాలుగా ఎలా పెట్టుకోవాలి అంటే సేమ్ మెథడు కానీ లైట్ వేరియేషన్ అంతేనండి. అది ఎందుకు ఇప్పుడు అప్పటికప్పుడు మనకు తినాలనిపిస్తుంది, హడావిడిగా తూడ్చి తడి లేకుండా కుదురుతుంది, కుదరదు, కొంచెం తడి ఉంటే పాడైపోతుందేమో అన్న కొంచెం భయం ఉంటుంది. సో అలా లేకుండా కొంచెం తడి ఉన్నా అంటే చెమ్మ ఉన్నా సరే మనకి పచ్చడి నిల్వ ఎలా ఎలా ఉంటుంది, ఎలా ఉంచుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు తెలుస్తుందండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం కూడా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి, మీకు తెలుస్తుంది. చిన్న చిన్న టిప్స్ అనేవి కొంచెం ఫ్లోలో వచ్చేస్తూ ఉంటాయి అంతే. సో మనం తీసుకున్న టమాటాని చెప్పే కదా ముందైతే నేను చిన్న చిన్న పీసెస్గా ఎందుకు కట్ చేస్తున్నాను అంటే మీకు వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. మనం తీసుకున్న టమాటా మొత్తాన్ని కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో నేను కేజీ తీసుకున్నానండి. అన్ని పండువి తీసుకుని మాత్రం మీకు దొరికితే పండు టమాటానే తీసుకోండి, చాలా బాగుంటుంది. సో ఒక కళాయి పెట్టేసుకొని ముందుగా వీటిని అయితే ఉడికించుకోవాలి కదా. కేజీ టమాటా పచ్చడికి అప్రాక్సిమేట్లీ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే నూనె అయితే పడుతుంది. ఈ కొలత అయితే గుర్తుపెట్టుకోండి. సరే, ప్రస్తుతానికైతే నేను ఉడికించుకోవడానికి ఒక వంద గ్రాముల వరకు అయితే ఆయిల్ యాడ్ చేసి ఇప్పుడు టమాటా పీసెస్ వేసుకొని వీటిని అయితే ఒక్కసారి కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు అయితే ఉడికిచ్చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాతకి ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దామండి. చూసి ఇప్పుడు ఇందులోనే మనం పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక పది నుంచి పదిహేను వరకు అయితే యాడ్ చేసుకోవాలి. ఇది ఒక మెథడ్ అండి, అంటే సేమ్ రన్నింగే. ఒక మెథడ్ ఎందుకు అంటున్నానంటే ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నప్పుడు వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టు తీసి వేసుకొని ఇందులో మనం చింతపండు, ఉప్పు, కారం వేసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత పోపు పెట్టుకుంటే ఒక మెథడ్. ఎందుకంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం కాబట్టి ఇవి నాటు టమాటా కదా, మెత్తగా ఉడికిపోతాయి, ఎయిటీ పర్సెంట్ అయితే మగ్గిపోతాయి. సో ఇలా తిన్నా పచ్చడి బాగుంటుంది.
మనకి కాకపోతే అక్కడక్కడైతే తోరికలు అయితే తగులుతాయండి, అదైతే గుర్తుంచుకోవాలి. సో అవి నైంటీ పర్సెంట్ అంటే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ మగ్గిన తర్వాతకి ఒక ఎనభై గ్రాముల వరకు అయితే చింతపండు అయితే తీసుకుంటున్నాను నేను. ఎందుకంటే చింతపండు బాగా కొంచెం పులుపు ఎక్కువ ఉంది, మనం తీసుకుంది కూడా నాటు టమాటా కదా, అందుకని చెప్పేసి నేను కేజీకి మామూలుగా అయితే కేజీకి వంద గ్రాముల చింతపండు అండి పర్ఫెక్ట్ కొలత కోసం అయితే. కానీ నేను ఎనభై గ్రాములే తీసుకుంటున్నాను, ఎందుకంటే దీని మీద డిపెండ్ అయ్యి ఉప్పు కారాలు వేసుకోవచ్చు అనమాట. మనం చింతపండు తగ్గిస్తే ఆటోమేటిక్గా ఉప్పు కారాలు కూడా కొంచెం తగ్గుతాయి. ప్లస్ అది కాక మనం తీసుకుంది నాటు టమాటా కదా, అవి కూడా పులుపు ఉంటాయి. సో అది మైండ్లో గుర్తుపెట్టుకొని నేనైతే ఒక ఎనభై గ్రాములు మాత్రమే తీసుకున్నాను. సో చింతపండు వేశాక ఒకసారి కలిపేసి మరొక రెండు నుంచి మూడు నిమిషాలు అయితే అంటే చింతపండు మెత్తబడిగే వరకు అయితే మనం మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని మరొక రెండు నుంచి మూడు నిమిషాలు అయితే మగ్గించుకుందాం. చూసారు కదా, మనం తీసుకుంది నాటు టమాటా కాబట్టి ఎంత మెత్తగా మగ్గిపోయాయో. ఒక మెథడ్కి ఇదండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఎల్లిపాయలు, చింతపండు, ఇప్పుడు ఇందులోనే ఉప్పు కారం వేసుకొని తర్వాతకి తాలింపు పెట్టేసుకున్నాం అనుకోండి. తాలింపులో మెంతిపిండి యాడ్ చేసుకుంటే ఒక ప్రాసెస్, ఇది ఒక మెథడ్, ఇది ఒక పద్ధతి. ఇలా అయితే సరిపోతుంది. దీనికి ఏంటంటే ఎలాంటి తడి లేకుండా చూసుకోవాలండి టమాటాలని. కాకపోతే మనకి మధ్యలో మధ్యలో అక్కడక్కడ అనేది టమాటా అనేది చిన్న చిన్న పీసెస్గా తగులుతాయి. కానీ ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఒక రకమైన టేస్ట్. నేను చెప్పాను కదా, ఇందులోనే ఉప్పు కారం చింతపండు అన్నీ వేసేసుకొని పోపు పెట్టేసుకోవాలి. ఇది ఒక పద్ధతి. ఇలా వద్దండి మాకు హడావిడిగా పెట్టుకుంటున్నాము, కొంచెం తడి ఉంది, అయ్యో పచ్చడి పాడైపోతుంది మన భయం ఉందనుకోండి. ఇప్పుడు ఎల్లిపాయలు కొంచెం తగ్గించేసి ఇక్కడ పది పదిహేను నుంచి వేసాం కదా, వేసుకున్నా పర్లేదు, మీకు ఎల్లిపాయలు ఇష్టపడే వాళ్ళు అనుకోండి వేసేసుకోవచ్చు. నాకు ఎల్లిపాయలు అంటే చాలా ఇష్టం, నేను ప్రతి దాంట్లో కూడా ఎల్లిపాయలు చాలా ఎక్కువగానే యూజ్ చేస్తాను. సో ఎల్లిపాయలు వేసుకొని ఉప్పు కారం పసుపు అన్నీ ఇందులో వేసేసుకోవాలి. వేసేసి ఒక్కసారి ఇలా విధంగా బాగా కలిపేసుకొని ఇది పూర్తిగా చల్లారనివ్వండి, వేడి లేకుండా చల్లారాలి మనకి పచ్చడి అనేది. పూర్తిగా చల్లారిన తర్వాతకి దీన్ని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మిక్సీ పట్టేసుకొని ఆ తర్వాతకి పోపు పెట్టేసుకుందాం. సో మిక్సీ పట్టుకుంటున్నాను కాబట్టి నేను జీలకర్ర అయితే వేసుకున్నాను. పోపులో కావాలంటే కొంచెం తగ్గించుకోవచ్చు. సో ఇప్పుడు పోపు కోసం మనకి అది పచ్చడి అంతా చల్లారే లోపల పోపు పెట్టేసుకుందాం. పోపు కోసం కూడా నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ అయితే కొంచెం తక్కువగానే యూజ్ చేయాలి అని డిసైడ్ అయ్యే నేను కొంచెం తక్కువే యాడ్ చేశానండి. కావాలంటే ఏదైనా జార్లో పెట్టాక పైనుంచి కొంచెం వేడి చేసి వేసామనుకోండి, మనకి పచ్చడి ఎన్ని రోజులున్నా సరే ఎప్పుడైనా సరే పచ్చడి మునిగే వరకు, అంటే పైన కొంచెం నూనె తేలుతూ ఉందనుకోండి, ఉప్పు కారాలు కొంచెం తక్కువైనా పర్వాలేదు, పచ్చడి నిల్వ ఉంటుంది ఎన్ని రోజులైనా సరే, అదైతే గుర్తుపెట్టుకోండి. సో మనకైతే ఇప్పుడు పోపు కూడా రెడీ అయిపోయింది. సో పోపు అంతా వేగిపోయిన తర్వాతకి ఇందులో మెంతిపిండి ఆవపిండి అయితే నేను పోపులో వేస్తున్నాను, తాలింపులో వేస్తున్నాను.
ఎందుకంటే తాలింపులో వేసిన అంటే మనకి ఫైనల్గా ఇవి ఎయిటీ పర్సెంట్ మనకి పోపు రెడీ అయిపోయింది అన్నాక మళ్ళీ ఒక పది వరకు అయితే వెల్లుల్లి రెబ్బలు అయితే దంచి వేసుకుంటున్నాను. దీనివల్ల పచ్చడికి ఇంకాస్త టేస్ట్ అరోమా అనేది చాలా అయితే బాగుంటుంది. సో ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు, అదేవిధంగా కొంచెం మెంతిపిండి, ఆవపిండి, సో రెండు కలిపి నేనైతే ఒక టేబుల్ స్పూన్ అయితే తీసుకుంటున్నాను. కొంచెం ఇంగువ, ఇంగువ వేసుకోవడం వల్ల మంచి డైజెషన్ అయితే ఉంటుంది, మంచి సువాసన కూడా వస్తుంది. అంతేనండి. ఇప్పుడు ఆవపిండి మెంతిపిండి కూడా వేసి ఒక్కసారి మంట వెలిగించేసి జస్ట్ ఒక్క సెకండ్ అంతే, అది వ్యాంచ వేగాల్సిన పనే లేదు, ఆ వేడికే మగ్గిపోతుంది. కాకపోతే మనం లాస్ట్లో వేసాం కదా, జస్ట్ ఒక్క సెకండ్ అలా చూసారు కదా, ఒక పొంగు వస్తే చాలు. ఇప్పుడు మంట తీసేసేయండి. మంట తీసేసి ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడి కూడా ఉంది కదా, అది కూడా వేసేసి మొత్తాన్ని వేసి మళ్ళీ ఒక్కసారి మంట వెలిగించి, అది ఎందుకంటే చెప్పాను కదా టమాటాలు తడి ఉంటే కనుక మళ్ళీ ఇప్పుడు ఒక్కసారి మంట వెలిగించి జస్ట్ ఒక్క హాఫ్ మినిట్ అయితే మనం పచ్చని ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. అంతే. ఏమైనా చెమ్మ ఉన్నా సరే పచ్చడి ఎన్ని రోజులు ఉన్నా సరే నిల్వ ఉంటుంది. ఎందుకంటే పోపులో వేసి జస్ట్ మనం అలా తిప్పేస్తున్నాం కదా, అందుకని. అంతేనండి. మరొక రెసిపీ.